Hi friends, welcome to M S Prasad Interiors. నేను మీ ఎంఎస్ ప్రసాద్. నన్ను చాలామంది కాల్ చేసి అలాగే మెసేజ్ ద్వారా కామెంట్ ద్వారా నన్ను అడిగారు, అన్న బెడ్రూమ్స్లో పై డోర్స్కి అలాగే కిచెన్లో డోర్స్కి హైడ్రాలిక్ పంప్ ఎలా ఫిట్ చేయాలి, ఫిట్ చేస్తే మూవ్మెంట్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది అని కొంచెం క్లియర్గా చెప్పాను నన్ను చాలామంది అయితే అడిగారు. వారి కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం పంపు యాంగిల్ అయితే చూసుకోవాలి. నేను చూసారు కదా, నేను ఫస్ట్ డోర్ అయితే స్ట్రైట్గా పెట్టాను. స్ట్రైట్గా పెట్టి డోర్ యాంగిల్కి మనం పంప్ అయితే సెట్ చేస్తున్నాను. చూసారు కదా, అది మనకి నేను పంపు అయితే క్రాస్గా టెంపరీగా పెట్టాను. అక్కడ నుంచి మనం మినిమం రెండు అంగుళాలు బయటకు అయితే పెట్టాలి. క్రాస్గా పెట్టినప్పుడు పంపు మీకు పెన్తో చూపిస్తున్నాను కదా, అలా క్రాస్లో రెండు అంగుళాలు ఎదరికైతే ఉండాలి పై డోర్కి వచ్చి పంపు. అలాగే కింద సైడ్ అయితే నేను మార్క్ అయితే చేస్తున్నాను. ఆ మార్క్ కరెక్ట్గా మనకి దాని దాని యొక్క నాబ్ అయితే బిగించాలి. ఆ నాబ్కి మనకి పంప్ అయితే ఇన్స్టాల్ అవుతుంది. ఆ నాబ్ మనకి ఎంత హైట్లో వస్తుందని అయితే మనకి మినిమం తొమ్మిది అంగుళాల ముప్పై అయితే వచ్చింది. అలాగే సేమ్ ఇటు సైడ్ కూడా నేను తొమ్మిది అంగుళాల ముప్పై అయితే పెడుతున్నాను. సేమ్ ఒకటే మార్కింగ్ అయితే ఇటు కూడా పెడుతున్నాను. పెట్టేసి ఈ నాబ్ ఎలా ఫిట్ చేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మన ఫ్రేమ్ లెవెల్ నుంచి నాబ్ ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి అయితే పెట్టాలి. అది నేను పెడుతున్నాను కదా ఫ్రెండ్స్, అది ఒకసారి చూడండి. నేను ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి అయితే పెట్టాను. హాఫ్ ఇంచ్ వెనక్కి పెట్టి మనం ఆ నాబ్ అయితే బిగించేసుకోవాలి. అలాగే మనకి డోర్ కూడా ఫ్రేమ్ లోపల మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మార్కింగ్ లోపలికి మనం పై క్లిప్ అయితే వెయ్యాలి. అప్పుడు వేసినప్పుడు మనకి అలా కరెక్ట్గా వేస్తేనే మనకి ఫోల్డింగ్లో మనకి తగలకుండా ఉంటుంది. దాని నుంచి ఒక పాతిక లోపలికి అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రేమ్ ఫ్రేమ్ నుంచి డోర్కి మార్కింగ్ అయితే చేస్తాను కదా, ఇప్పుడు అది డోర్ అయితే నేను తీసేస్తాను. ఎందుకంటే డోర్ అలా పెట్టుకుని ఫిట్టింగ్ చేయడం అంటే చాలా కష్టం. అందుకని ఏంటంటే డోర్ తీసేసుకోవచ్చు, మన హైడ్రాలిక్ క్లిప్సే కాబట్టి డోర్ అయితే వచ్చేస్తుంది. అలాగే నేనైతే దీన్ని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అయితే నేను దీన్ని మనం ఫిట్ చేస్తున్నాను. అది కూడా చూడొచ్చు, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను చిన్న హోల్ వేసుకొని హోల్ మిషన్ స్క్రూ వేసేసి మిషన్తో అయితే నేను బిగించేస్తున్నాను. అలాగే మనకి అన్నింటిలో ఒకటే పంప్ అయితే సెట్ అవ్వదు. ఒక డోర్కి అంటే డోర్ వెయిట్ని బట్టి మనం పంప్ కెపాసిటీ అయితే తీసుకోవాలి. అది మీకు అర్థమైపోతుంది. డోర్ త్రీ ఫీట్ ఉంటే మినిమం ఫిఫ్టీన్ కేజీ పంప్ తీసుకోవాలి. త్రీ ఫీట్ పై నుండి హైట్ ఎక్కువ వస్తే మనకి twenty K G twenty five K Gs pumps కూడా ఉంటాయి. మీరు దాన్ని బట్టి అయితే తీసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఈ క్లిప్ అయితే బిగించాను కదా ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ మనం నేను హోల్స్ వేసుకొని మొత్తం మూడు స్క్రూస్ అయితే వస్తాయి దీనికి. మూడు స్క్రూస్ కూడా స్టార్ స్క్రూస్ వేయాలి, ప్యాన్ హెడ్ వేయాలి. మామూలుగా ఫ్లాట్ హెడ్ కాదు, ప్యాన్ హెడ్ స్క్రూస్ అయితే వేయండి. ఆల్రెడీ మనకి పంప్స్తో పాటు స్క్రూస్ అయితే వస్తాయి, దాన్ని చూసుకుని అవే వేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇటు కూడా సేమ్ నేను మళ్ళీ ఇలాగే బిగించేస్తాను. మీకు అది కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఇటు సైడ్ కూడా నేను సేమ్ అదే క్లిప్ అయితే ఇక్కడ నేను బిగించేస్తున్నాను. ఈ క్లిప్ బిగించేసిన తర్వాత నెక్స్ట్ మనం డోర్ సైడ్ అయితే ఆ రెండో క్లిప్ అయితే మనం బిగించాలి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మీరు డైరెక్షన్ డోర్ పై డైరెక్షన్ పెట్టుకుని క్రాస్ మార్కింగ్ పెట్టుకుని మీరు కరెక్ట్గా మీరు కింద మార్కింగ్కి మీరు ఆ ప్లే ఆ క్లిప్ అయితే బిగించేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది పంప్ అనేది. మనకి మాన్యువల్ పేపర్ ఉంటుంది, మాన్యువల్ పేపర్ చూసినా కొంచెం కన్ఫ్యూజ్ అయితే వస్తుంది. ఆ కన్ఫ్యూజ్ రాకుండా ఈజీగా ఎలా బిగించచ్చు అనేసి నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను మీకు. ఇది మీరు కానీ క్లియర్గా చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే మీకు పంప్ అనేది చాలా ఈజీగా ఫిట్ చేసేయచ్చు. ఇప్పుడు మనం రెండు క్లిప్లు అయితే మనం బిగించేసాం. ఇప్పుడు మనం డోర్ వైపుకి రావాలి. డోర్ వైపు మనం ఎలా ఫిట్ చేయాలని కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, డోర్ అయితే మనం తీసేస్తాం. తీసేసిన డోర్ మామూలుగా మనం కింద పెట్టేసుకొని మనం ఈ మా ఇప్పుడైతే దీన్ని నేను కరెక్ట్గా నేను మటన్ అయితే నేను మార్క్ అయితే చేస్తాను. ఆల్రెడీ చూసారు కదా, మీకు మార్క్ కనిపిస్తుంది కదా, అది ఫ్రేమ్ అయితే లెవెల్, అది ఆ లోపల రెండు, రెండు ఫ్రేమ్ లెవెల్ అటు కూడా ఉంటుంది మీకు మార్కు. దీన్ని నేను మటన్ అయితే నేను గీసుకుంటున్నాను, లెవెల్ అయితే గీసుకుంటున్నాను. దీని నుంచి అలాగే రెండు సైడ్లు గీసుకుని దీని నుంచి మనం ఎంత లోపలికి వేయాలనేసి మీకు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనం రెండు వైపులు మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. దీని నుంచి మనం ఒక పాతిక లోపలికి అయితే వేసుకోవాలి, ఏది మనకి ప్లేట్ వచ్చేసి. అలాగే మినిమం రెండు అంగుళాల నుంచి మనం ఎదరికైతే వెయ్యాలి. మీకు ఫస్ట్ చెప్పాను కదా, క్రాస్ పెట్టినప్పుడు రెండు అంగుళాలు బయటకు అయితే ఉండాలనేసి. నేను సేమ్ అలాగే ఇక్కడ రెండు అంగుళాల మార్క్ కూడా పెట్టుకుని నేను ఆ క్లిప్ అయితే బిగిస్తాను. ఆ రెండు అంగుళాల మార్క్ నుంచి మనం గీసుకున్న గీతకి ఒక సిక్స్ ఎంఎం లోపలికి అయితే వేస్తాను. అటు సిక్స్ ఎంఎం అంటే పాతిక, అది లోపలికి అయితే వేస్తాను. సేమ్ ఇలాగా మనం రెండు పక్కల అయితే బిగించేసుకోవాలి. దీనికి కూడా నేను కంట అయితే వేస్తున్నాను, ఎందుకంటే మీకు హోలు సెంటర్లో అయితే వేయండి. అది అది మీకు చూపిస్తున్నాను కదా, క్లిప్కి సెంటర్లో గాడి అయితే పెద్దది ఉంటుంది. అది మీరు కరెక్ట్గా సెంటర్లో వేసుకుంటే కొంచెం అటు ఇటు అడ్జస్ట్మెంట్ కావాలంటే మనకి అదైతే జరుగుతుంది. నేనైతే మధ్యలో వేస్తున్నాను, మీకు చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ స్క్రూ బిగించేసాను. నెక్స్ట్ రెండో స్క్రూ కూడా నేను బిగించేస్తున్నాను. ఈ స్క్రూస్ అనేవి కూడా మీరు చాలా టైట్గా బిగించాలి, పర్ఫెక్ట్గా బిగించాలి. స్క్రూ స్లిప్ అయిందంటే మళ్ళీ పంప్ అయితే మళ్ళీ జారిపోతుంది, ఊడిపోతుంది. అందుకని ఏంటంటే స్క్రూస్ అన్ని టైట్గా ఫిట్గా ఉండేలా చూసుకోండి. అలాగే నేను రెండో సైడ్ కూడా నేను మీకు మార్క్ పెట్టి చూపిస్తాను. ఇది టూ ఇంచ్ పెట్టాను కదా, సేమ్ సేమ్ అటు కూడా టూ ఇంచెస్ పెట్టేసి నేను రెండో క్లిప్ అయితే బిగించేస్తున్నాను. ఈ క్లిప్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత మనం డోర్ అనేది అక్కడ పెట్టేసి క్లిప్ పంప్ ఎలా పెట్టాలో మీకు క్లియర్గా చూపిస్తాను. మరి ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నేను చేస్తున్న వర్క్లో కానీ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ చేయండి. మీ వర్క్లో కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఇస్తాను. వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మీరు నాకు మీ వర్క్స్ ఏమన్నా ఉంటే నాకు చెప్పొచ్చు, నేను వర్క్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు పంప్స్ అయితే మనం పట్టుకెళ్ళి అక్కడ మనం పెట్టేస్తాం. చూసారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రేమ్ బిగించుకున్న క్లిప్కి వచ్చేసి మనం ఒక పంప్ అయితే ఫిట్ చేసేస్తాం. చాలా ఈజీ ఫిట్టింగ్ ఇది. జస్ట్ అలా నాబ్కి దాన్ని టైట్గా పెట్టి నొక్కితే మీకు క్లిప్ ఆటోమేటిక్గా క్లిప్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం డోర్ని కూడా ఫిట్ చేసేస్తున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, హైడ్రాలిక్ హింజెస్ కాబట్టి మనకి డోర్ చాలా ఈజీగా అయితే మనకి ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. మనం త్రీ హింజెస్ ఫిట్ చేసేస్తాం. అలాగే ఆ నాబ్ ఆ నాబ్కి దీన్ని మనం అయితే పెట్టేస్తున్నాం పంప్కి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే అయిపోయింది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు డోర్ కూడా చాలా ఈజీగా మూమెంట్ అయితే ఉంటుంది, మీకు అది కూడా చూపిస్తాను. చూసాను, నేను డోర్ అయితే క్లోజ్ చేశాను. ఓపెన్ చేసినప్పుడు చూడండి ఎంత ఫ్రీగా అయితే డోర్ వెళ్ళిపోతుందో. ఇప్పుడు అది వచ్చేసి మన డోర్ డోర్ సైజ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి మూడు అడుగులు, అలాగే హైట్ వచ్చేసి మీకు పదహారు అంగుళాలు. దీనికి నేను పదిహేను కేజీల పంప్ అయితే వేశాను. అలాగే డోర్ కెపాసిటీని బట్టి మీరు ఫైవ్ కేజీ ఉంటుంది, టెన్ కేజీ ఉంటుంది, ట్వంటీ కేజీ ఉంటుంది. మీరు డోర్ కెపాసిటీని బట్టి పంప్ అయితే వేసుకోండి. నేను అలాగే ఈ కబోర్డ్కి వచ్చిన నాలుగు డోర్స్కి కూడా నేను ఫిఫ్టీన్ కేజీ పంప్స్ వేసాను. మీకు అది కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కమ్యూనిటీకి షేర్ చేయండి ఫ్రెండ్స్.